జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇవాళ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో వెలిసినటువంటి పాండురంగ రుక్మిణి దేవస్థానమునందు ఏకాదశి పర్వదినాన్ని సందర్భంగా పురస్కరించుకొని దేవాదాయ కమిటీ సభ్యులు, యువకులు, పెద్దలు, శ్రేయోభిలాషులు, దాతలు విరివిగా వారి యొక్క సహాయ సహకారాలను అందించడం జరిగింది. వారందరికీ మా పాండురంగ రుక్మిణి దేవస్థానం కమిటీ సభ్యుల తరఫున ప్రతి ఒక్కరికి అభినందనలతో పాటుగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇవాళ ద్వాదశి గడియలలో దాదాపుగా మూడు వేల నుంచి పైచిలుకు భక్తులకు ఇక్కడ అన్నప్రసాద భోజనాలను దాదాపుగా ఇప్పటికీ మేము భోజనాలు పన్నెండింటికి స్టార్ట్ చేశాము. నాలుగు వేల మంది జనాలు అంచనా మాకు ఉంది. అంతమంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క ప్రసాదాలను తీసుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి పేరు పేరున మా పాండురంగ రుక్మిణి దేవస్థానం కమిటీ సభ్యుల తరపున, దశమందం బ్రదర్స్ తరపున, జై శ్రీరామ భక్త బృందం తరపున ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా AKTV NEWS వారికి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను ప్రజల హృదయాలకు చేరే విధంగా ప్రతి ఒక్క విషయాన్ని తెలియపరుస్తున్నటువంటి ఏకేటీవీ ఛానల్ ఉదయగిరి శివరాం గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే మా గుడి సమీపాన ఉన్నటువంటి two town police station C I గారికి, ఎస్ఐ రాఘవేంద్రరావు గారికి, అలాగే తోటి పోలీస్ శాఖ పోలీస్ బృందానికి మా కమిటీ సభ్యుల తరపున పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాండురంగ మహారాజ్ కి జై. విఠల విఠల పాండురంగ.
భక్తులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
AKTV news.
అంతా కిందికి వేసాం. వంకాయమ్మా. పులిహోర పట్టిన వంకాయ వేసాం, పులిహోర పెడతాం.
భక్తులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
అన్నప్రసాద కార్యక్రమం
అన్నప్రసాద కార్యక్రమం విచ్చేసినందుకు అందరికీ అభినందనలు.
అభినందనలు.